ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ ఆర్థికంగా మాత్రం అంటే డబ్బు పరంగా ఎదగడము అనేది మాత్రం సాధ్యపడట్లేదు. డబ్బు పరంగా మేము ఎదగలేకపోతున్నాము అని చెప్పేసి గృహంలో బాధపడుతూ ఉంటారు కుటుంబ సభ్యులు. ఎక్కువ మంది కూడా సఫర్ అవుతుంటారు. మరి డబ్బు పరంగా మేము ఎదగలేకపోతున్నాము ఏమిటి అని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాము, కానీ ఎక్కడ వాళ్ళం అక్కడే ఉంటున్నాము అని చెప్పేసి ఎక్కువ మంది సఫర్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు ఒక 5 మంగళవారాల పాటు మీరు చేయండి నాన్న. ఏంటి అంటే ఒక 21 తమలపాకులు తీసుకొని రండి. తీసుకొని వచ్చి ఒక చిన్న బౌల్లో కొంచెం కొబ్బరి నూనె, కొద్దిగా మందార నూనె, అలాగే కొంచెం సింధూరము, ఆంజనేయ స్వామికి మరి ప్రీతికరంగా సింధూరము, సింధూరాన్ని కొద్దిగా కొబ్బరి నూనె, కొంచెం మందార నూనె, అందులో సింధూరం వేసి కలపండి. కలిపి మీరు తమలపాకు పైన స్వస్తిక్ సింబల్ వేయండి. స్వస్తిక్ కరెక్ట్ స్వస్తిక్ సింబల్ వేయండి, తప్పు వేయద్దు. ఎప్పుడు స్వస్తిక్ అనేది కరెక్ట్ ఉండాలి నాన్న. అలా స్వస్తిక్ సింబల్ వేసి మధ్యలో ఇలా బొట్టుల చుక్కలు కూడా పెట్టండి, ఆ 4 చుక్కలు. అలా 21 తమలపాకులకి ఆ విధంగా చేసి ఆ తమలపాకులు అనేది ఆంజనేయ స్వామి వారి గుడిలో సమర్పించండి నాన్న. ఆంజనేయ స్వామి వారి గుడిలో సమర్పించండి. లేదా 21 తమలపాకుల్ని మీరు అలా చేశారంటే డబ్బు పరంగా తప్పనిసరిగా స్వామివారి అనుగ్రహం వలన ఎదిగే అవకాశాలు, డబ్బు పరంగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.